ఇప్పుడు శ్రీ కామరుషి ప్రసాద వర్మ గారు హైదరాబాదు నుండి విచ్చేశారు. వారు ఇందాక నేను ఈ సదస్సుకు నేపథ్యం చెప్పిన సందర్భంలో జిల్లెళ్ళమూడిలో ప్రసంగం చేశాను అన్నానే, ఆ ప్రసంగంలో ప్రసాద వర్మ గారు కూడా అక్కడ ప్రసంగించారు. మేమిద్దరం అక్కడ స్నేహితులం అయ్యాం. ఆ రాత్రి అమ్మ ఆలయంలో పచ్చడితో తిన్నా సరే అది ఏమిటో ఎంతో రుచిగా ఉంటుందని వారు చెప్పిన మాట నాకు ఇప్పటికీ గుర్తుగా ఉంది. వారు మంచి పరిశోధన చేసి ఏ ఏ గ్రంథాలు తెలుగులో పరిశోధన అమ్మ మీద చేయడానికి ఉపయుక్తంగా ఉంటాయి ఆ వివరాలన్నీ కూడా పది నిమిషాల్లో క్లుప్తంగా తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. వీరాంజలి గారు, మీకు ఇక్కడ ఉంది వక్త ఎక్సీడ్ అవుతుంది, గుర్తు చేయండి. నేను ఎక్కువ మాట్లాడుతున్నాను.
నేను పట్టుకుంటా
పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
సభాయ నమః. కన్వీనియంట్గా లేదు. సభాయ నమః. వినిపిస్తుందా? శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వేదికను అలంకరించిన బుధ బుధజన బృందానికి, సభను అలంకరించిన విద్వద్భ్రమరాలకి నా నమోవాకాలు. ఒక చేత్తో మైకు, ఒక చేత్తో కాలం అనే కత్తిని వక్తల మెడ మీద పెట్టారు. అందువల్ల చాలా అసిధారావ్రతంగా నా ఉపన్యాసాన్ని అధ్యక్షుల వారి కోపం తెప్పించకుండా ఇచ్చిన సమయంలోనే పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట నేను ఈ పేపర్ సబ్మిట్ చేసింది ఏంటంటే, వారు చెప్పింది కూడా అమ్మ సాహిత్యాన్ని ప్రాచుర్యంలోకి తేవాలి. ఇప్పటికే ఉన్నది ఉన్నది చాలదు కాబట్టి ఇంకా చేయవలసిన అవసరం ఉంది. అలాగే రీసెర్చ్కి సబ్జెక్టు వారు ఎప్పుడో అడిగారు నన్ను, నా దగ్గర ముగ్గురు నలుగురు విద్యార్థులు ఉన్నారండి, అమ్మ సాహిత్యం మీద ఏమన్నా సబ్జెక్ట్ సజెస్ట్ చేయండి అని అడిగారు వారు. తర్వాత మళ్ళీ ఇంతవరకు అయింది ఏంటో చెప్పండి నాకు, దాన్ని బట్టి మనం ఆలోచిద్దామని అంటే నా దగ్గర ఉన్న మెటీరియల్ ఇంతవరకు రీసెర్చ్ చేసిన వాళ్ళ వివరాలు కొన్ని వారికి ఇచ్చాను. ఇది దీని నేపథ్యం. ఆ తర్వాత వీరు మన శరత్ గారు ఒక మీటింగ్లో కలవటం, వాళ్ళ ఇల్లు రెండు దగ్గర దగ్గరగా ఉండడం, ఇవన్నీ అమ్మ అదృశ్య సంకల్పాలు. అలాగే ఇప్పుడు నా ప్రసంగం ఏంటంటే కొద్దిగా కొన్ని పుస్తకాల గురించి చెప్తాను అతి క్లుప్తంగా. ఈ పుస్తకాలు ముఖ్యంగా ఏంటంటే పరిశోధన చేయడానికి ముందుకొచ్చే వాళ్ళకి అవసరమైన విషయాలు ఈ పుస్తకాల్లో ఉంటాయి. అందువల్ల నా తోచిన బుద్ధికి తోచినంత వరకు కొన్ని పుస్తకాల గురించి క్లుప్తంగా రాయడం జరిగింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, నేను అకాడమిక్ లైన్లో ఉన్నవాడిని కాదు, ఏదో వేరే ఉద్యోగంలో ఉన్నాను. కొద్దిగా తెలుగు భాష తెలుసు, అందులో సగం ఇంగ్లీష్ తెలుసు, అందులో సగం హిందీ తెలుసు. అలాగా కేవలం అమ్మ మీద భక్తి, భాష మీద సాహిత్యం మీద అనురక్తి నన్ను ఇక్కడ నిలబెట్టాయి. అంతకన్నా వేరే విశేషం ఏమీ లేదు. మొట్టమొదటిగా అమ్మ సాహిత్యానికి శ్రీకారం చుట్టింది రాజుబాబు గారు. మోదడుగు రామచంద్రరావు గారు ఒక దండకం రాశారు. అది బీజం నా నా దృష్టిలో. ఆ బీజమే ఇప్పుడు భూజం అయింది. ఆ భూజంలో ఒక ప్రధాన శాఖగా ఈ సాహిత్య పరిషత్ ద్వారా జరుగుతున్న సాహిత్య విస్తృతి జరగాలని కోరుకుంటున్నాను. అందులో వీరు ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసరు, విద్యాశాఖలో ఉన్నారు కాబట్టి వారి ద్వారా ఎంతో వారి దగ్గర స్టూడెంట్స్, విద్యార్థులు ఉన్నారు కాబట్టి వారు ఈ విషయాల్ని పరిశోధన చేసి మరింత ప్రాచుర్యం కలిగిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ప్రస్తుత గ్రంథాలు ఏంటంటే మొట్టమొదటి పేర్కొనవలసింది రావూరి ప్రసాద్ గారని ఒక చిన్నప్పటి నుంచి అమ్మ దగ్గర ఉన్నారు వారు. వారు ఒక రెండు వందల మందిని ఇంటర్వ్యూ చేసి అమ్మ యొక్క వారందరూ ఈ రెండు వందల మంది కూడా అమ్మతో ప్రత్యక్షంగా చాలా సాన్నిహితంగా ఉన్నవాళ్ళు. ఆ రెండు వందల్లో కొన్ని పుస్తకాల కింద వచ్చాయి. మొత్తం ఇప్పుడు తొమ్మిది పుస్తకాలు వచ్చాయి. అందులో మూడు పుస్తకాలు విడిగా మన రవి అన్నయ్య గారిది ఒకటి, రాజుబాబు గారిది, ఇంకొకటి లక్ష్మీనారాయణ గారి. ఇవన్నీ ప్రత్యేక గ్రంథాలుగా వచ్చాయి. మిగతా ఆరు కూడా ఈ తమ అనుభవాలు చెప్పిన వాళ్ళ సంకలనాలు అవన్నీ. ఈ సంకలనాలు అయితే ఈ అనుభవాల గురించి ఈ సంభాషణలో పాల్గొన్న వారందరూ కూడా వేదవేత్తలు, పీఠాధిపతులు, పండితులు, పామరులు, ఇలాగా అన్ని వర్గాల వారు ఉన్నారు. వీరు అనుభవాల మూట విప్పారు. సామాజిక, కుటుంబపరమైన, సంస్థాపరమైన, వ్యక్తిగతమైన అనేక లౌకిక పారమార్థిక విషయాలు రికార్డు చేయబడ్డాయి. ఈ విషయాలన్నీ ఈ తొమ్మిది గ్రంథాల్లోనే దొరుకుతాయి. అలాగే ముఖ్యంగా వాగతీతమైన దివ్యశక్తి దివ్యశక్తి గురించి వాక్కుల ద్వారా అందించాలని చేసే ప్రయత్నంగా ఇది భావించవచ్చు. అలాగే ఇందులో సిద్ధేశ్వరానంద స్వామి, వీరి సోదరులు పిఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ గారు, అమ్మ చేత అపర శంకరులుగా సన్మానింపబడిన పండితులు పన్నాల రాధాకృష్ణ శర్మ గారు, కొత్తూరు వెంకటేశ్వరరావు గారు. అమ్మ జీవిత చరిత్ర చెప్తూ ఉంటే మౌన మహర్షి లాంటి యార్లగడ్డ భాస్కర్రావు రాసిన అమ్మ జీవిత చరిత్ర, ఇలా అనేక గ్రంథాలు ఉన్నాయి.
ఇందాకెవరో ఈ అమ్మ సాహిత్యానికి ఇదే ప్రథమం అన్నట్టుగా ఏదో కొద్దిగా ఒక అభిప్రాయం చెప్పారు. అయితే దీనికి బీజం నేను చెప్పినట్టుగా రాజుబాబుతోటి రా మోదడి రామచంద్రరావు గారితో జరిగింది అని నా అభిప్రాయం. ఇంక్లూడింగ్ సద్గురు శివానందమూర్తి, విశ్వయోగి విశ్వంజీ లాంటి ఆధ్యాత్మికవేత్తలు కూడా అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ గురించి చేసిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల ఈ ఆరు గ్రంథాలు కూడా చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఆనాటి సాంఘిక పరిస్థితులు, అమ్మ వ్యక్తిత్వం, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్నీ జరుగుతాయి. ఇందులో మొట్టమొదటి పేర్కొనేది ఈ తొమ్మిది గ్రంథాల్లో లోచూపు అని రాజుబాబు గారు పుస్తకం ఒకటి వచ్చింది. ఇది ఈయన యాక్చువల్గా రాజుబాబు అని ప్రసిద్ధుడు, కానీ మన్నవ బుచ్చిరాజు శర్మ వీరి పేరు. ఈయన అమ్మను ఎవరూ ఇంకా గుర్తించని కాలంలోనే పలుమార్లు దర్శించి చిరకాలం అమ్మ చేత నివాసం ఉండి అమ్మ జీవితానికి సంబంధించిన ఎన్నో నిగూఢ విషయాలను కథలుగా అమ్మ చెప్తూ ఉండేది ఈయనకి. ఈ అదృష్టం ఈయనకి మాత్రమే దక్కింది. అయితే సాధనా రహస్యాలు తన అనుభవసారంతో ముడిపెట్టి చెబుతూ ఉండేది. వెక్కిరించే నిందలు, మో నిందలు మోపే బంధుజనం, మాట వినని పనివాళ్ళు, రాళ్ళు విసిరే లోకులతోటి అమ్మ పడిన బాధలకు అవమానాలకు చెలించిపోయి వెలలేని ఈ గాథ వినిపించాలని, లోకాన్ని ఈ జ్యోతి వెలిగించాలని హృదయ స్పం హృదయం స్పందించినప్పుడల్లా పాటలు రాశాడు. అయితే ఒక్కొక్క పాట అమ్మ జీవిత ఘట్టంలోని తాత్వికతకో మహిమకో సంబంధించి ఉంటుంది. ఇంకో అతి విచిత్రమైన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే అజ్ఞాత సంఘటనలు ఈ పాటల్లో చోటు చేసుకున్నాయి. అమ్మ జీవిత చరిత్రలో ఒక ఘట్టం చెప్పి ఆ పక్కనే రాజుబావ పాట అని రాయించింది. అంటే జీవిత చరిత్రకు ముందే రాజుబావ రాసిన పాటల్లో ఈ అజ్ఞాత ఘటనలు సంఘటనలు చోటు చేసుకున్నాయి. అది ఎలా జరిగింది అంటే తర్కానికి అందని విషయం. అలాగే తర్వాత గ్రంథం ఇలా ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఆ గ్రంథం పరిశోధనకు పరిశీలనకు చాలా అర్హమైనది. రెండోది మాతృదేవోభవ అని పేరు పెట్టి మన రవి అన్నయ్య గారి పుస్తకం. దాని గురించి అసలు ఒక గంట మాట్లాడాలి, కానీ కొద్ది నిమిషాలే టైం. ఈయన ఈ ఇంటర్వ్యూ కూడా ఎన్నో నెలలు జరిగింది. చాలా సుదీర్ఘమైన ఇంటర్ ఇంటర్వ్యూ చేశారు ప్రసాద్ గారు, రావూరి ప్రసాద్ గారు. ఈయన స్వీయ అనుభవాలే కాక ఎందరెందరో అమ్మ సన్నిధిలో ఎలా ప్రభావితులయ్యారు, అందరింటికి ఎలా అంకితమయ్యారు, అది సంస్థగా రూపుదిద్దుకోవటం, దానికి సహాయ సహకారాలు అందించిన వారి గురించి వివరణ లభిస్తుంది. అయితే సంస్థల అభివృద్ధిలో రవన్నయ్య గారి పాత్ర అత్యంత గణనీయమైనది.
ఇది ఒక విధంగా వారి స్వీయ చరిత్రతో పాటు అందరింటి చారిత్రక నేపథ్యం, వివిధ దశలు, అప్పటి సమాజపు స్థితిగతులు తెలుస్తాయి. ముఖ్యంగా వారు కొన్ని వందల మంది గురించి ఆయన అడగడం, ఈయన చెప్పడం జరిగింది. ఫలానా వారు మన దగ్గరికి వచ్చేవారు కదా పంతొమ్మిది వందల యాభైలో, వారి గురించి ఆయన చెప్పండి. ఆయన ఒక విధంగా గొప్ప ధారణ కూడా ఉన్నది రవి అన్నయ్య గారికి అనిపిస్తుంది. ఎందరి గురించో మనకు తెలియని విషయాలు ఉన్నాయి మాతృదేవోభవ పుస్తకంలో. అలాగే మూడో పుస్తకం విడిగా కేవలం ఆయన గురించి రాసిన మూడో పుస్తకం ఏంటంటే రాచర్ల లక్ష్మీనారాయణ గారని ఒక పరమ భక్తుడైన అమ్మకు. అమ్మ తన అవతార లక్ష్యం నెరవేర్చడం కోసం ఉపకరణాలుగా ఎంచుకున్న వారిలో వీరు ప్రముఖులు. అందరింటి చరిత్రలో వీరి పేరు, వీరి సేవ మరువలేనిది. వీరు దాదాపు అర్ధ శతాబ్ది కాలం అమ్మ కోసం, అమ్మ ఆరంభించిన సంస్థల కోసం పాటుపడినవారు. అయితే వీరి ఇంటర్వ్యూలో మనకి లభించే విషయాలు ఏంటంటే, అనసూయేశ్వరాలయం గోపుర నిర్మాణం, హిమాలయం ముఖమండపం, నాగేశ్వరాలయం, పాదుకాలయం నిర్మాణాల్లో వీరి పాత్ర ఎంతో ఉంది. సంస్థకు సంబంధించిన నిజాలు నిష్ఠూరాలు కూడా చాలా నిర్మోహమాటంగా ఈ ఇంటర్వ్యూలో వారు తెలియజేశారు. కమిటీలు కాదు నాన్న, కమిట్మెంట్ ముఖ్యం అని అమ్మ అనేది. ఆ కమిట్మెంట్కి నిలువెత్తు నిదర్శనం లక్ష్మీనారాయణ గారు. ఇక తర్వాత పేర్కొనే గ్రంథం అమ్మ జీవిత మహోదధి. ఇది ఒక అపూర్వ సృష్టి. దీని గురించి కూడా ఎంతన్నా చెప్పుకోవచ్చు. స్వీయ చరిత్ర అనేది ఒక విధంగా ఆధునిక ప్రక్రియ. పాశ్చాత్య సాహిత్య ప్ర సంపర్కం వల్ల మనకి లభించింది. నవయుగ వైతాళికుడు వీరేశలింగం గారు తెలుగులో తొలి స్వీయ చరిత్ర రాసి మొదలుపెట్టారు. ఆ తర్వాత ఎంతో ఎంతమందో స్వీయ చరిత్రలు రాశారు. ఇది అమ్మ జీవిత చరిత్ర మాత్రం చాలా విలక్షణమైనది. ఇది నభూషో న భవిష్యతి అని కూడా చెప్పవచ్చు. మన పూర్వపుణ్య వశంచేత ఇది తెలుగువారికి మాత్రమే దక్కిన వరం. ఇటువంటి జీవిత చరిత్ర అనేది తెలుగులో రావటం, పదహారు నాళ్ళ తెలుగింటి ఇల్లాలు చెప్పటం, ఒక పామరుడు రాయటం అన్నది ఒక విలక్షణ ప్రక్రియ. అది మన తెలుగువారికి లభించిన ఆస్తి అని నేను భావిస్తున్నా. అది ఎందుకంటే ఏ భాషలోనూ ఎక్కడా కనపడని విషయం అది. అలాగే భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లోని వివిధ సంఘటనలు, సంభాషణలు స్వయంగా విని వినిపించి అక్షరబద్ధం చేయటం అనే సాహిత్య ప్రక్రియ ఎక్కడా కనపడదు. తాను పుట్టిన క్షణం నుంచి జరిగిన సంఘటనలు సంఘటనలు చెప్పటం అన్నది, సంభాషణలు ఆయా వ్యక్తుల గొంతుకుతో వినపడడం అన్నది కూడా చాలా విలక్షణమైన ప్రక్రియ. ఇది కూడా తర్కానికి అందదు. ఇలా ఎలా జరిగింది, ఇది నిజమా అబద్ధమా అనే తర్కానికి నిలబడదు. జరిగింది, that's all, you have to believe, అంతే. అంతకని చెప్పేది ఏం లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ గ్రంథంలో అందరినీ స్పృశించింది ఆమె. ఈయన గొప్పవాడు కనుక ఈయన గురించి ఎక్కువ చెబుదాం, వీడెవడో చిన్నవాడు కాబట్టి వీడికి అనేమీ లేదు. అందులో చాకలి బుచ్చమ్మ, శ్యామల వంటి మార్మిక పాత్రలు కూడా ఉంది. వారి గురించి కూడా కొంత సందర్భం ఉన్నది. ఒకచోట అమ్మ స్త్రీలు ధరించే ఆభరణాల గురించి ప్రసక్తి వచ్చింది. ముప్పై ఐదు రకాల ఆభరణాల గురించి చెప్పింది ఆమె. అవి బులాకి, కమ్మలు, నీలం బావిలీలు, రాగిడీలు, బాదుబందులు, అడ్డిగలు, పిల్లివేళ్ళు, గొళ్ళ కంటే. ఈ పేర్లే మనకు తెలియవు. ఇప్పుడు ఉన్న వృద్ధులు కూడా నా నా ఉద్దేశం చెప్పలేరు. ఇవి ఏమిటమ్మా, ఈ ఈ నీలం బావి అంటే ఏమిటి, అది ఎలా ఉంటుంది, ఎక్కడ పెట్టుకోవాలి, చెవికి పెట్టుకోవాలా, ముక్కుకు పెట్టుకోవాలా అని కూడా తెలియదు. అటువంటివన్నీ పరిశోధనకి పనికొచ్చే విషయాలని భావిస్తున్నా. పరిశోధన చేసేవారు ఈ ఈ ఆభరణాల గురించి కూడా చేయొచ్చు. అలాగే మన ప్రఖ్యాత శాస్త్రవేత్తగా పేరొందిన విఎస్ఆర్ మూర్తి గారు అమ్మత్వం అని ఒక బుక్ రాశారు. అందు చాలా చిన్న పుస్తకం. అమ్మను గురువుగా, తత్వవేత్తగా, ఆదర్శ గృహిణిగా, లలితిగా, కాళిగా, అవతారమూర్తిగా విశ్వజనని ఎన్నెన్నో కోణాల్లో చర్చించారు. కానీ అన్నిటా అమ్మవాక్యాలు, అమ్మతో అనుభవాలు వివరించారు. అమ్మ అసలు తత్వాన్ని ఆవిష్కరించే గ్రంథాలు తక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే అమ్మతో అనుభవాలు ఎన్నెన్నో చెప్పచ్చు, కానీ అసలు తత్వాన్ని ఆవిష్కరించేవి చాలా తక్కువ ఉన్నాయి. ఆ తక్కువలో ఇదొకటి. టెక్నా ఆయిల్ టెక్నాలజీ నుంచి ఆధ్యాత్మిక భూమిలోకి పరకాయ ప్రవేశం చేశారు విఎస్ఆర్ మూర్తి గారు. చేసి రెండింటిలో కూడా చాలా అజేయుడిగా పేరు పొందారు. ఇందులో అమ్మతో అవధూత రఘువరదాసు గారు అవధూత స్థితిపై అమ్మతో అమ్మ యొక్క ప్రభావాన్ని తెలియజేశారు ఒక వ్యాసంలో. అవధూత రఘువరదాసు గారు అవధూత అవటానికి అమ్మతో కొంత సంభాషణ జరిగింది. అవధూత స్థితి అంటే ఏమిటి అన్నది కూడా అమ్మతో చర్చ జరిగింది. అలాగే చివరలో జ్ఞానికి వయస్సున్నదా అని ప్రశ్నిస్తారు ఆయన. ఇది విశ్వజనీనము, సార్వకాలికము, కాలికము, కాలాతీతము అయిన జ్ఞానం అయితే జ్ఞాని కూడా అంతే అంటారు రచయిత. ఈ విధంగా ఆయన కొంత తాత్విక ధోరణిలో, కొంత హై లెవెల్లో, మామూలు సామాన్య పాఠకులకి కొంచెం తక్కువ అర్థమవుతుంది, పదే పదే చదివితే అర్థం. ఆ విధంగా రాసిన పుస్తకం ఇది కూడా రీసెర్చ్ వారికి ఉపయోగిస్తుంది. అలాగే దినకర్ గారు the సొజోర్న్ అని ఇంగ్లీష్లో పుస్తకం రాశారు. నా పరిచయంలో ఒక సంస్కృత గ్రంథం, ఒక ఇంగ్లీష్ గ్రంథం, రెండు ఇంగ్లీష్ గ్రంథాలను కూడా పరిచయం చేయాలనుకున్నాను. అందులో the సొజోర్న్, ఇది అమ్మకు ఆంగ్ల భాషలో అందించిన అపురూప నివాళి the సొజోర్న్. దీని మాతృక పర్నాల రాధాకృష్ణ శర్మ గారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పావక ప్రభ అని ఒక గ్రంథం రాశారు. అది షష్ఠిపూర్తి సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో వెలుగు చూసింది. ఈ గ్రంథం ఒకనాడు స్వప్నంలో అమ్మ దర్శించిన అమ్మ దర్శనమైన పిమ్మట జిల్లెళ్ళమూడి వెళ్ళి అమ్మను దర్శనం చేసుకుని తన దీనగాథ అమ్మకు వినిపించాడు రచయిత.
అప్పుడే అమ్మ జీవనయానంలోని బాధామయ సన్నివేశాలు తెలుసుకుని శోక విహ్వలుడై రచయిత చేసిన కరుణరసభరితమైన గానమే పావక ప్రభ. అనువాద ప్రక్రియ అనుకున్నంత సులువు కాదు. అందులో సంస్కృతం నుంచి ఇంగ్లీష్ అంటే చాలా చాలా జాగ్రత్త పడవలసింది. అయితే ఆంగ్లంలోకి అనువాదం అంటే మరింత సంక్లిష్టం. గుండె లోతుల నుంచి వెల్ పెల్లుబికిన హృదయార్తికి భాషాభేదాలు అడ్డురావన్న భావానికి అద్దం పట్టి ఆంగ్లంలో దినకర్ గారు రాశారు. అయితే మీటర్ పాటించలేదు, అయినా అద్భుత పదవిన్యాసంతో పట్టి చదివిస్తుంది. దినకర్ గారి ఆంగ్ల భాషా శైలి చాలా అపురూపమైంది. హైదరాబాద్లో ఎగ్జిబిషన్ గురించి రాసిన, ఎగ్జిబిషన్లో అమ్మ స్టాల్ గురించి రాసిన, ధాన్యాభిషేకాన్ని గురించి రాసిన, మరొకటి రాసిన ఆ డిక్షన్ అనర్గళంగా, సింటాక్స్ నిర్దిష్టంగా సాగి చాలా పఠితులను ఆకట్టుకుంటుంది. దినకర్ గారి కావ్యగత వస్తువు, కావ్య నాయిక, కవి హృదయము తెలిసినవాడు కనుక అందంగా అనువదించడమే కాక చాలా శ్లోకాల నేపథ్యం కూడా వివరించారు. అందువల్ల ఆంగ్ల భాషలోని ఈ గ్రంథం కూడా పరిశీలనార్హమైనది. అలాగే అమ్మతో సంభాషణలు ఇంకో పుస్తకం. ఇది యాక్చువల్గా వీరమాచినేని వారు, శ్రీపాద గోపాలకృష్ణ గారు వీరందరూ అమ్మ దగ్గర కూర్చొని టేప్ రికార్డ్ చేసినవి, అవి మళ్ళీ గ్రంథ రూపంలో వచ్చాయి. వాటి గురించి కూడా ముఖాముఖి సంభాషణ ద్వారా మనోగత భావాలు వ్యక్తమైనట్టు మరొక రూపంలో కావు. అమ్మ చెప్పిన దృష్టాంతాలు, ఉపమానాలు సామాన్య శ్రోతలకు కూడా ఏ విషయాన్నైనా సరే సులభగ్రాహ్యం చేస్తాయి. తనదైన అనుభవంతో, వివేచనతో, సద్యస్ఫూర్తితోనే చెప్పింది అమ్మ. అమ్మ వాక్చాతుర్యం ఎంతో మనోహరంగా ఉంటుంది, ఎంత సులభగ్రాహ్యం అనిపిస్తుంది. అయితే వాక్యార్థం కంటే భిన్నమైన అంతరార్థం ఏదో ఉంటుంది అమ్మ మాటల్లో. ఇవి ఊసిపోకు చెప్పిన కబుర్లు కావు. ఈ సంభాషణలో రమ్యమైన కథాకథనం, రసస్పర్శ, తత్వ వేదాంత శాస్త్రస్పర్శ ఆశ్చర్యం కలిగిస్తాయి. చాలా సంగతులు కాంతా సమితంగానే చెప్పింది. అయితే వాదనా పటిమ, తర్కం ఔరా అనిపిస్తాయి. అందువల్ల ఈ గ్రంథాన్ని కూడా పరిశీలనార్హమైనదిగానే భావిస్తున్నా. తర్వాత శనగవరపు మోహనకృష్ణ గారిని ఒక ఆయన, ఆయన కూడా అమ్మకు చాలా భక్తుడు. ఆయన ట్రిస్ట్ విత్ డివినిటీ అని ఒక ఇంగ్లీష్లో అమ్మతో అనుభవాలు రాశారు. ఇది కూడా తనదైన అనుభూతి తనదిగా అని అన్నారు కదా, అట్లా తన అనుభవాలన్నీ ఆయన రాశారు. మొట్టమొదట ఆయన జిల్లెళ్ళమూడి రావటం దగ్గర నుంచి జరిగిన అనుభవాలన్నీ రాశారు. అయితే అమ్మ భావనలు ఏ తాత్విక చట్టంలోనూ ఇమడవు. అమ్మ అమ్మే, సర్వజగద్వ్యాపి అయిన సత్యమై నిత్యమై విలసిల్లే పరమాత్మతత్వమే అమ్మతత్వం. సర్వతత్వాలకు మూలం అమ్మే. ఆ సత్యాన్ని దర్శించటానికి ఇలాంటి గ్రంథాలు చాలా ఉపయోగపడతాయి. అలాగే విశ్వజననీ చరితం అని చింతలపాటి నరసింహ దీక్షిత శర్మ గారు సంస్కృతంలో రాశారు. అది పేరుకు సంస్కృతమే కానీ చాలా సరళ సంస్కృతం. మంచి తెలుగు వచ్చిన వాళ్ళు ఎవరికైనా అర్థమవుతుంది. ఇది సంస్కృతం అని మనం దూరం జరగక్కర్లేదు. అంత అందంగా అంత సులువుగా రాశారు ఆయన. నాటికి నేటికి ఈ ప్రక్రియలో వచ్చిన గ్రంథం ఇది ఒక్కటే అనిపిస్తుంది నాకు. వీరు సంస్కృతాంధ్ర భాషల్లో నిష్ణాతులు, విద్వత్ కవిగా పేరొందినవారు. వీరికి ఈ గ్రంథానికి వ్యాఖ్యా తాత్పర్యం కూడా అందించారు. అమ్మ పుట్టింది మొదలు శరీర త్యాగం వరకు సంభవించిన సంఘటనలు, మహిమలు వర్ణించారు. అయితే అమ్మ పుట్టుకకు ఒక విలక్షణమైన కారణాన్ని సృష్టించారు. విష్ణు సహోదరి అయిన శ్యామలాంబికను భూలోకానికి పంపించి కలి విజృంభణను అరికట్టి లోక కళ్యాణమును చేకూర్చవలసిందిగా దేవతలందరూ ప్రార్థించారట. అందువల్ల అమ్మగా జన్మించిందని ఒక కల్పన, ఒక అందమైన కల్పన చేశారు. ఈ రచనంతా సులభ సుందరమైన సంస్కృత భాషలో జరిగింది. అందువల్ల ఇది కూడా పరిశోధనార్హము. ఇక తర్వాత ఈ విషయంలో మనం మరి మరిచిపోలేనటువంటి, అవాయిడ్ చేయడానికి వీల్లేని గ్రంథం ఒకటి ఉంది. అది గోపాలన్నయ్యగా ఆయన పిలుస్తూ ఉంటాం, కొండముది గోపాలకృష్ణమూర్తి గారు. వారు రెండు గ్రంథాలు వచ్చే వారి వ్యాసాలన్నీ కూడా. వీరు అరవై డెబ్బై దశకాల్లో సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు పైబడి అమ్మ సన్నిధిలో ఉండి విశ్వజననీ పరిషత్తు, మాతృశ్రీ విద్యా పరిషత్తు, మాతృశ్రీ పబ్లికేషన్ ట్రస్టు వంటి అనేక సంస్థలకు ఎనలేని సేవ చేశారు. అమ్మ గురించి, సంస్థల గురించి ఇతరులకు తెలియని ఎన్నో సంగతులు ప్రస్తావించారు. ఈ వ్యాస సంకలనంలో స్వయంగా అక్కడ ఉండి అనేక సంఘటనలను సాక్షిగా చూసిన వారు కాబట్టి ఇది ఫస్ట్ పర్సన్ అకౌంట్, అందువల్ల ప్రామాణికం. ఈ వీరి రెండో వాల్యూము ప్రాయికంగా మాతృతత్వ దీపిక లాంటిది. నేను నేనైన నేను అని నేనులు నేనైన నేను అన్న అమ్మ మహావాక్యాలకు వ్యాఖ్య లాంటిది రెండో వాల్యూమ్. అందువల్ల ఈ గ్రంథాలు కూడా చాలా పిహెచ్డి వారికి ఉపయోగిస్తాయి. ఇలాగ ఎన్నో గ్రంథాలు ఉన్నాయి పరిచయం చేయడానికి. ఈ పరిచయాల లవలేశమే. ఆసక్తి కలవారు, పరిశోధనాసక్తులు ముఖ్యంగా అధ్యయనం చేయవలసినవి నేను చెప్పినవి కాక శ్రీపాదవారి అమ్మ సూచించే కొత్త దారి, అమ్మ గురించి, కొండముది రామకృష్ణ గారి సంపాదకీయాల సంకలనం మాతృ సంహిత, అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు గారి సంపాదకీయాలు కల్పన సంకలనం విశ్వజనని వీక్షణం, ఈ రెండు సంకలనాలు స్పృశించిన విషయం లేదు. జిజ్ఞాసులకు అవి కల్పతరువులే. ఏ కోణంలో ఎవరు ఏ పరిశోధన చేయాలన్నా కూడా ఈ రెండు గ్రంథాలు తప్పనిసరిగా చూడవలసిన గ్రంథాలు. అలాగే నా ఉపన్యాసం ముగిస్తాను. రుచికరమైన భోజనం అమ్మ ప్రసాదం రూపంలో ఎదురు చూస్తుంది. మీరందరూ విసుక్కుంటున్నారని నాకు తెలుసు, అందువల్ల ఇంకో రెండు నిమిషాల్లో ముగిస్తాను. రీసెర్చ్కి ఏమో నాకు అసలు ఈ ఐడియా కూడా చెప్పింది మన యోగి గారి మాస్టర్. ఏమన్నా మీరు చెప్పండి, మన దగ్గర విద్యార్థులు ఉన్నారంటే ఆ యాంగిల్లో కొంత ఆలోచించడం జరిగింది. వచన సాహిత్యం కాక వచనేతర సాహిత్యం ఎంతో ఉంది అమ్మది. పూజా పుష్పాలు, కులపతి గారి అంబికా సాహస్రి, మిన్నికంటి గురునాథ శర్మ గారి అమ్మ, పన్నాల రాధాకృష్ణ శర్మ గారి అంబికా కరావ స్తోత్రం మొదలైన అనేక గ్రంథాలు, పిఎస్ఆర్ గారి విశ్వజనని వైభవం, కోన వెంకట సుబ్బారావు గారి మాతృవందనం, మాతృ సంస్థం వంటి పద్యకృతులున్నాయి. వచన కవితలు, విశ్వజనంలో ప్రచురణమవుతున్న అనేక కవితలు, హరికథలు, బుర్రకథలు, దండకము ఇత్యాదివి. అంటే ఇవన్నీ వచనేతర సాహిత్యం. ఈ సాహిత్యం మీద కూడా పరిశోధన చేయిస్తే బాగుంటుంది. అలాగే అద్వైతిగా అమ్మ, ఇది చాలా జటిలమైన విషయం. దీని గురించి ఒక రెండు మాటలు చెప్తాను. అద్వైత సిద్ధాంతం ప్రకారం ఉన్నది ఒకటే, అదే బ్రహ్మం. మాయా యొక్క శక్తి వలన జగత్తు జీవుడిగా భాసిస్తూ ఉంటుంది. అద్వైత స్థితి పరాకాష్ఠకు చేరితే చూస్తున్న ప్రపంచం కానీ చూసిన జీవుడు కానీ మిగలరు. దీన్నే అమ్మ అతి సూక్ష్మంగా ఎంత వెతికినా అది కానిది ఏది కనపడటం లేదు నాన్న అని చెప్పింది. పుట్టుకతోనే అద్వైత స్థితి గల ఉపాధి అమ్మది. మాయను చర్చించడం కంటే సాధన ద్వారా మాయను తొలగించుకోవడం ముఖ్యం అంటారు విద్యారణ్యులు. అలాగే ఒకసారి ఈ అద్వైతం అన్నది శంకరులతో ప్రారంభం కాలేదు. అంతకుముందు అంటే బాదరాయణులు, గౌడపాదుల వరకు అంత వెనక్కి వెళ్ళవలసిన అవసరం ఉంది. ఇది యాక్చువల్గా మనసుకు సంబంధించినది. అద్వైత తత్వజ్ఞానం అన్నది ఒక అనుభూతి. దీనికి ఒక గొప్ప ఉదాహరణ ఏంటంటే, మా పరమేష్ఠ గురువులు శృంగేరి పీఠాధిపతులు చంద్రశేఖర భారతీ స్వామి వారు, ఆయన దగ్గరికి ఒకడు వచ్చాడు. అయ్యా నాకు అద్వైతం గురించి చెప్పండి అన్నారు. అంటే మే ఆయన ఎగ్జాక్ట్గా ఆయన మాటలు, మేము చేయగలిగిన చోట్లు చేయుట మాకు సంతోషమే, కానీ అది మా శక్తికి మించినది. అద్వైతము నేర్చుకోవాల్సింది కాదు, కనుక దాన్ని బోధించుటకు వీలు పడదు, అది ఎవరి అంత వారు సాధింపవలసినది అని ఆయన అద్వైతం గురించి ఒక మాట చెప్పారు. ఆ విధంగా సోఫాలో కూర్చుని పేజీలు తిరిగేస్తే అమ్మ సాహిత్యావలోకనం అవ్వదు, సాధన చేయాలి. సోఫాకి సాధనకి చాలా తేడా ఉంది. ఆ సాధనలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్ళాలి, తొందరపడకూడదు. ఒక రచన చేస్తే ఇవాళ చేస్తే రేపు పబ్లిష్ అయిపోవాలన్న ఆశ కూడా ఉండకూడదు. అది మన దగ్గర ఉండి పదే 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 చదివితే ఊరిన ఆవకాయ ఎలా రుచిగా ఉంటుందో ఈ రచనలు కూడా అలాగే అనేక మార్పులకు లోనవుతూ ఉంటాయి. రచయితగా నా అభిప్రాయం కూడా అది. అందువల్ల కాబోయే విద్యార్థులైతేనే వారందరికీ ఈ సూచనగా గమనిస్తారని ఆశిస్తున్నాను. తర్వాత ఒక ముఖ్య విషయం, ఇది ఈ ఓరియంటేషను, ఈ సభ పేపర్ సబ్మిట్ చేయడం అంతా ఓరియంటేషన్ అంతా అమ్మ సాహిత్య ప్రాచుర్యం, అమ్మ పిహెచ్డి, అమ్మ గ్రంథాల మీద పిహెచ్డికి దారితీసే పరిస్థితులు కావాలి అని అనుకున్నాం. అయితే విద్యార్థులు ఎవరు నాకు కనపడటం లేదు సభలో, అందరూ సీనియర్ సిటిజన్సే కనిపిస్తున్నారు. వారు ఒక పది మంది అన్నా వస్తారేమో అని ఆశించాను నేను. మాస్టర్ ఉన్నారు కనుక వారి శిష్యులైనా వస్తారనుకున్నాను. అమ్మా
విద్యార్థులు ఉన్నారు స్వామి, పిహెచ్డి చేసే వాళ్ళు ఐదుగురు ఉన్నారు ఇక్కడ.
ఉన్నారండి, ఉంటే చాలా సంతోషం.
వాళ్ళంతా సేవ చేస్తూ ఉన్నారు విద్యార్థులు.
ఆహా, వారికి ముఖ్యంగా ఈ నా ఉపన్యాసం కానీ నా సబ్మిట్ చేసిన పేపర్ కానీ ఏమాత్రం ఒక వన్ పర్సెంట్ ఉపయోగపడినా నా రచన ధన్యమే అని భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, కాలాతీతమైన అయినప్పటికీ క్షమించి ఊరుకున్నటువంటి సభాధ్యక్షులకి వందనాలు. ఓపికగా విన్న మీ అందరికీ చాలా చాలా వందనాలు. మంచి భోజనం ఉండి పదండి.
శ్రీ ప్రసాద వర్మ గారు ఈ సదస్సు ఉద్దేశం ఏదో దానికి సంబంధించిన పరిశోధన చేశారు. అది విశేషం. అసలు దండకం అనే ప్రక్రియ దగ్గర నుండి జీవిత చరిత్ర అనే ప్రక్రియ దాకా అమ్మ మీద వచ్చినటువంటి అన్ని రకాల ప్రక్రియలను వారు సంక్షిప్తంగా క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేశారు. ఇంకా ఎక్కువ సమయం కావాలి నిజానికి. అయితే మరి ఇక్కడ నేనేమో ఒక విశ్వక్సేన పాత్ర వహిస్తున్నాను. విష్ణుమూర్తి వారి దగ్గరికి భక్తుల్ని రానివ్వకుండా బెత్తంతో కొడుతూ ఉన్నట్టుగా వారిని పూర్తిగా చెప్పనీయకుండా నేను అడ్డం రావాల్సి వస్తుంది. అట్లా రాకపోతే ఇంకా ఉన్నాను, చెప్పవలసిన వాళ్ళు పది మంది ఉన్నారు. అందువల్ల.